వ్యక్తికి పునాది ఏర్పడినప్పుడు విడిచిపెట్టలేరు. ముంబైలో మీటింగ్స్ పెట్టాం. అక్కడ మీటింగ్కి ఆడుండే పాస్టర్లు డిమాండ్ చేశారు, పాస్టర్స్ అసోసియేషన్ వారు మాకు ఇన్ని లక్షలు ఇస్తేనే కానీ మిమ్మల్ని పెట్టమన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి లక్షలు ఏంటి, నాకు వచ్చింది ఫోన్, మాకు డబ్బులుగా ఇస్తేనే కానీ అని చెప్పేసాను. కాదబ్బాయి, జనాలు ప్రభు నడిపించుకుంటారు, ఎందుకు డబ్బులు ఇస్తాం, మనం కానుకలు కూడా పట్టం అని చెప్పు అన్నాను. సార్ మేము కానుకలు కూడా పట్టం అని చెప్తే వాళ్ళు అన్నారట, ఆ యొక్క అసోసియేషన్ వారు, మీరు మీటింగ్ పెట్టుకోండి మేము కానుక పట్టుకుంటాం అన్నారట. అంటే పశువు మనది, పాలు వాళ్ళవి. పశువులేమో మనవి, పాలు తీసుకునేది వాళ్ళు. ఎంత అన్యాయం అండి. మీరు మీటింగ్ పెట్టుకోండి మేము కానుకలు పట్టుకుంటాం అన్నారు. మేము మీటింగ్ పెడతాము, మేము కానుక పట్టము, పెట్టి కూడా పెట్టము, భోజనాలు పెడతామంటే మేము పట్టుకుంటాం కానుక. అప్పుడు మన నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కాదని చెప్పండి, మాట్లాడొద్దని చెప్పండి, నేనుంటే బాగా చెప్పేవాడిని, చెప్పేసిరా చెప్పేసిరండి అన్నాను. వాళ్ళు కొన్ని చర్చెస్లో పత్రికలు విసిరేశారట, మేము ఈ చర్చిలో మేము పంచం, ఎవరికి ఎవరు వెళ్ళొద్దు అని. మొదటి రోజున నేను అన్నాను, అక్కడ ముంబై నుంచి గుత్తికి వచ్చి బాప్తి ఆ బాప్తి సంస్కారికులు ఓ యాభై మంది సంస్కారానికి వస్తారు ప్రతి నెల. ఆ యాభై మంది ఉంటారు, మేము ఆరుగురం ఉంటాం. అప్పుడు మా పెద్ద పెళ్ళి కాలేదు. మేము ఆరుగురము యాభై ఆరు మంది మీటింగ్ చేసుకుంటాం, వచ్చేస్తాం అంతే. ముంబై నగరం కొరకు ప్రార్థన చేసి వచ్చేస్తాం అని అన్న. మొదటి రోజు మూడు వందల యాభై మంది వచ్చారు, మూడు వందల యాభై మంది వచ్చారు. రెండో రోజు రెండు వేల మంది వచ్చారు రెండు రెండో రోజున. కానీ మూడు వందల యాభై మంది వెళ్ళి అందరికీ చెప్పారట, వాక్యము కావాలంటే రండి రండి అంటే రెండో రోజు రెండు మూడో రోజున ఎంత ఎట్లా ఉందంటే ఆ గ్రౌండ్ పక్క గ్రౌండ్ అన్నీ నిండిపోయి భోజనాలు వండడానికి, ఆ యొక్క పెట్టడానికి లైన్లు పెట్టడానికి చోటు లేక మనుషులు ఈ ప్లేటు అటు ఆ ప్లేటు అటు ఆ చివరికి అందించాలన్నమాట. ఈ చివరి నుంచి ఆ చివరికి వడ్డన చేయటానికి లేకుండా ఎస్ఐ గారు వచ్చి ఇంతమంది జనాల్ని ఈ నగరంలో ఇంత ఎట్లా పెడితే ఎట్లా, మీరు ఎటు ఊరు బయట పెద్ద పెద్ద గ్రౌండ్లో పెట్టాలంటే పెద్ద గ్రౌండ్ కాదు, ఈ గ్రౌండ్లోనే వంద మంది పెట్టే మా మీటింగు ఎట్లా ఉంది మా పరిస్థితి అంటే ఎస్ఐ గారు ఆయన అన్నాడట, నేను క్రైస్తవుడును కాదు, హిందూ మతస్థుణ్ణి, మీరు ఎప్పుడైనా కానీ ముంబైలో మీటింగ్స్ పెడితే నన్ను సంప్రదించండి, నేనే గ్రౌండ్ ఇప్పిస్తాను అన్నాడట ఆయన. ఎందుకంటే ఇదంతా చూస్తుంటే ఇదేదో భగవంతుడు ఇక్కడ ఉన్నట్లుగా అనిపిస్తుంది, భగవంతుడు ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. పాస్టర్ గారికి నమస్కారం చెప్పానని చెప్పండి అని చెప్పారు. అయ్యా ఇలాగ అన్నారయ్యా ఆయన.
ఏంటి జనమేంటి, క్రౌడ్ ఏంటి, ఏంటి ఎట్లా వచ్చారు? గమనించే జనకుని ఇష్ట జనము వచ్చు. రుచి చూస్తే రాని వారెవరు? అందుకనే జనాన్ని ఎప్పుడూ కూడా ఏ మందిరములో పాస్టర్ గారు జనమును కాకుండా సిలువ వేయబడిన క్రీస్తును చూస్తూ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. మనం ఎవరి సంఘం? దేవుని సంఘం. ఈ సంఘానికి ఏముండాలి? పునాది అవసరమా, అవసరం లేదా? చెప్పాలి గట్టిగా, అవసరం. మనం మూడు చూచాము. ఒక